అరే నేను బయటికి పోతున్నా, జర బట్టలు తెచ్చిన కొత్తవి, ఆ బ్యాగ్ పెట్టి చదువు లో.
ఏడి పోవట్లేదు, నువ్వు ఎక్కడ పోవట్లేదు, పండుగ ఉంది, ఇంట్లోనే ఉండాలి.
అరే
అన్నా ఇవన్నీ క్రిస్మస్ రోజు ఒక్క రోజు ఎట్లా వేసుకుంటావు ఇవన్నీ?
క్రిస్మస్ కాదు ఇవన్నీ, Goa పోతున్నా నేను, బయటికి పోతున్నా.
అదే ఆయన Goa పోయి తిరుగుతాడు, మన పిచ్చోళ్ళగా ఇంటికి ఇంటికాడ కూర్చోవాలి.
మళ్ళీ
నిజంగా పోతున్నావా?
మస్తు ఉంటది, అందరు బట్టలు లేకుండా మంచిగా ఉంటారు ఆడ.
జర జర పాకే విషంలా జర జర పై పైకి రారా.
ఇదంతా పని వాడు చేస్తాడు మరి?
ఏం పని?
నేను ఎవరిని పిలుచుకోవద్దా?
పిలువు అందరినీ, పిలువు అందరు కొంట పెట్టు.
నువ్వు నేను అన్ని చేసినాక నువ్వు వస్తావా?
నేను రాను.
బదులు తోచని ప్రశ్నల తాకిడియే.
లో లో ఏ లవ్వా
నాకు కాదు సదరని సదరన్ రా, సదరన్ పో. గంటలు చూసినావా?
అరుస్తున్నావెందుకు?
వేడిని ఇట్లా ఇట్లా పెడతా సురుకుమారి.
సురుకు పెడుతూ వదిలి పెడుతూ.
కొడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పసిపోయిన రొట్టెలకు పోతివా నాదా ఒక్కదాన్నొక్కదా.
ఏరోప్లేన్లో పోతుంది మీ కొడుకు ఏరోప్లేన్.
ఏరోప్లేను అలా పో, ఎడ్ల బండిలో పో.
మండే కొలిమి నడగందే తెలియదే మన్ను.
పదివేలు తెచ్చి మా అమ్మ మంచిది పాపం, అడగానే పైసలు.
ఒక్క రూపాయి నా నీకు పైసలు లేని పోతలే, చేతులు పట్టుకొని పోతున్నా.
అరే అయ్యో పాపం.
ఎందుకు అట్లా చేస్తున్నావు?
సంవత్సరానికి ఒక్కసారి చేసుకునే దానికి నువ్వు ఊర్లు తిరగబోతే మేమేం చేసుకుంటాం కూర్చోవాలి ఈడ?
పులి పులితోటి మాట్లాడుతున్నావు గుర్తుపెట్టుకో.
చేసుకోండి. పులి
మరి ఏంది మళ్ళా?
ఎవరు పుట్టి పులి అయినావు మరి?
పులి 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 పులి.
ఆమె నీ పని మనిషి కాదు అన్ని చదవడానికి.
నీకెందుకు నీకెందుకు నీకెందుకు
నువ్వు ఏడేడైనా షికార్లు చేస్తావు, దానికి అన్ని చెప్తావా?
మళ్ళా ఉన్నదెందుకు సదరానికి బ్యాగ్లో బట్టలు పెట్టని.
ఆవు డ్యూటీ చేస్తుంది ఆమె కూడా.
అరే అందరు నన్నే అంటారేంది?
నిజమే నాదేలే పాపం.
So welcome back to Gangu family. ఇవాళ అయితే నేను మా అమ్మతో అయితే వీడియో చేసిన, మస్తు క్రేజీ వచ్చింది. ఏంటంటే నేను Goa పోతున్నా అని చెప్పి మా అమ్మ చెప్పి పండుగ ఉంది, అలాగే క్రిస్మస్ ఉంది, అయితే లొలి పెట్టుకుంటుంది నాతోటి పోవద్దని. ఒకసారి లాస్ట్ దాకా కూడా ఉంది, ఫుల్ ఫన్ ఉంటుంది. Right, enjoy. అరే నేను బయటికి పోతున్నా, జర బట్టలు తెచ్చిన కొత్తవి, ఆ బ్యాగ్లో పెట్టి చదువు లో.
ఏడి పోవట్లేదు, నువ్వు ఎక్కడ పోవట్లేదు, పండుగ ఉంది, ఇంట్లోనే ఉండాలి.
అరే నేనేం చేయాలా?
ఏడికి పోతున్నావు?
ఏడికి పోతావు? పండుగ లేదా?
ఉంది మళ్ళీ నేను ఎంజాయ్ చేద్దా?
నువ్వు అటువైపు తీసుకుంటే మేము ఇద్దరం ఏం చేయాలి మరి?
నేను Goa పోతున్నా. నేను
అవసరం లేదు, Goa లో వాడు మంచిగా ఉండడు, అవసరం లేదు పోడు.
కాదు అన్నా, ఇవన్నీ క్రిస్మస్ రోజు ఒక్క రోజు ఎట్లా వేసుకుంటావు ఇవన్నీ?
గో క్రిస్మస్ కాదు ఇవన్నీ, Goa పోతున్నా నేను, బయటికి పోతున్నా.
అదే ఆయన Goa పోయి తిరుగుతాడు, మన పిచ్చోళ్ళగా ఇంటికి ఇంటికాడ కూర్చోవాలి.
మళ్ళీ ఏం చేయాలి? ఇగో కొత్త బ్యాగ్
నువ్వు నాకు అదంతా సంబంధం లేదు, నువ్వు పోవుడు అవసరం లేదు,
Thanks అన్న, బ్యాగ్ నాకేనా?
అన్నీ ఎక్కువ యాక్టింగ్ లేదు కానీ ఇలా బ్యాగ్లో పెట్టు ఫస్ట్
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు, ఇవే తగ్గించుకుంటే మంచిది.
పెట్టు.
అవసరం లేదు పోవుడు.
చూడు thanks అన్నా, నాకేనా ఈకేనా ఎట్లుందా?
అదే మరి నీకు ఒకటనే తెచ్చిన అడే వాడు ఎందుకు చెప్తావు వానికి?
నువ్వు నువ్వు ఎందుకమ్మా అన్నీ ఇంట్లో పెట్టి తెచ్చున్నావు? నాకు గాలి వచ్చలేదు. ఏది వేసుకుంటే మస్తు ఉంటుంది Goa లో సల్లా. ఇగో ఇది కూడా పెట్టు.
అదే Goa లో మస్తు ఉంటుంది, అందరు బట్టలు లేకుండా మంచిగా ఉంటారు ఆడ.
నిజంగా పోతున్నావా?
జర జర పాకే విషంలా జర జర పై పైకి రారా.
వాళ్ళు మంచిగుంటే నేనేం చేయాలా?
అది వాళ్ళందరూ బట్టలు లేకుండా మంచిగా ఉంటారు. నువ్వేమో తెచ్చుకున్నావా అన్ని వేసుకున్నాడు లోపల గీపట బయట ఏమో మరి అవసరం లేదురా, అంతంత దూరం పోవద్దు.
ఏది అన్ని తెచ్చుకున్నా, అన్ని ఉన్నాయి నా అన్ని మంచి. ఏం కాదమ్మా తల్లి, ఏం కాదు.
మూడు రోజులు మేము ఇక్కడ ఒక్కలం పిచ్చోళ్ళలాగా ఉండాలా?
ఏది
ఎప్పుడు వస్తావు చెప్పు పోయి.
నాకు లేట్ అవుతుంది, నేను ఒక వారం తర్వాత వస్తా.
వారమా? పండుగ ఉంది ట్వంటీ ఫిఫ్త్ కి.
పండుగ ఉంటే నేనేం చేయాలా?
పోయేది అవసరం లేదు.
ఏ పోమా నువ్వు.
నేను ఎవరు తీసుకోతున్నాను ఇక్కడ నాకు చెప్పు, నేను ఎవరు తీసుకోవద్దు చెప్పు నాకు ఇక్కడ చెప్పు.
ఏంది నేను పోతున్నా, నన్ను ఎవరు తీసుకోలేదు ఏంది? నేను
అవసరం అంత దూరం పోవుడు?
పోతే ఏమైంది ఇప్పుడు?
ఇక్కడ ఏడలేదా? పోవద్దు అంతంత దూరాలు.
ఏమైందా పోతే?
ఇదంతా పని ఎవడు చేస్తాడు మరి?
ఏం పని?
నేను ఎవరిని పిలుచుకోవద్దా?
పిలువు అందరినీ, పిలువు అందరు కొంట పెట్టు.
నువ్వు నేను అన్ని చేసినాక నువ్వు వస్తావా?
నేను రాను,
బదులు తోచని ప్రశ్నల తాకిడియే.
నువ్వు లేకుండా ఎట్లా చేస్తారన్నా?
పండగకుండా, నేను పండగకుండా ఉండా.
పండుగకు ఒక్కరోజు కూడా ఇంటికాడ ఉండవు. తిరుగుడు షోకే ఎక్కువైపోయింది, అది పట్టించుకున్నాడు లేదు.
మళ్ళీ ఏం చేస్తాం?
ఇక షోకు ఎక్కువైపోయింది నీకు, మనిషి మాట వినకుండా అయిపోతున్నావు.
ఏం ఆట వింటున్నా అన్ని వింటున్నా మీరే. నేను అయ్యో
ఏమి ఇంటలేడు, ఏమి ఇంటలేవు నువ్వు.
నేను జర పోయేది ఉందన్నప్పుడు లొల్లి పెట్టుకోకమ్మా.
పోవద్దురా, నువ్వు పోకు.
ఇట్లా ఏడిస్తే
రోజు తిరుగుతూనే ఉంటావు అన్నా,
రోజు తిరుగుతున్నావా? పండుగకప్పుడన్నా మా ఇంటికాడ ఉండు.
అరే ఉంటా అని చెప్పినా ఇప్పుడు ఏం చచ్చిపోతున్నా?
ఏడుంటున్నావురా? ఎన్ని రోజులైంది నువ్వు ఇంటికి రాక?
ఇంటికి రాక అంటే చెప్పు.
పిలిస్తే చుట్టం తీరు వస్తున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పోతున్నావు.
మళ్ళీ పనులు ఉన్నాయా ఇంట్లో?
ఏం ఇంట్లోనే పనులు ఉంటాయి మరి,
ఇంట్లోనే పనులున్నాయి.
ఇంట్లో కాదు, నేను బయట పనులుండే నాకు.
బయట ఉండే ఉండయి, అక్కడంతా మంచిగా ఉండదు, పోవద్దు.
అయ్యో Goa పోయి మంచిగా నీళ్ళలో వండుకుంటా క్రిస్మస్ పూట.
అది
ఇక్కడ కూడా వండుకో నీళ్ళల్లో.
ఈడే
ఈడ నీళ్ళు పోసి పెడతాం పైన, అలా వండుకో.
అది ఎట్లా వండుకుంటారు?
నేను చేస్తా ట్యాంక్, అలా వండుకుందు.
ఏం ట్యాంక్ చేస్తావు?
కానీ నేనేం చదివావని
నడవమ్మా జర చదువు అవి తీయే పక్క పెట్టు.
నడవమంటు
లోవు లోవు ఏ లవ్వా
నాకు కాదు సదరని సదరన్ రా, సదరన్ పో. గంటలు చూసినావా?
అరుస్తున్నావెందుకు?
వేడిది ఇట్లా ఇట్లా పెడతా సురుకు మారి
సురుకు పెడుతూ ఒలు పెడుతూ
కొడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా ఒక్కదాన్నొక్కదా.
లవ్వు మళ్ళా లవ్.
గంటే సురుకు పెడతా.
అరే అవి చదురు లవ్ నువ్వు చదురు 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 జల్ జల్ చదురు ఇవన్నీ తీయమ్మా నాకు నాకు స్ట్రెస్ ఫీల్ అవుతున్నా నేను ఇవన్నీ పెట్టుకొని.
నేను చదివావన్నీ నాకు కాదు. ఏడుకను ఉండని
మీరు ఆడ నాకు ఫ్లైట్ టైం అయి
ఎందుకు అట్లా సత్తాయిస్తున్నావు అన్నా?
పండుగ పూట ఉండాలా నువ్వు, ఏడికి పోవద్దు.
ఆడ నాకు ఫ్లైట్ టైం అవుతుందమ్మా తల్లి. జర తీయురి, ఏరోప్లేన్లో పోతుంది మీ కొడుకు. ఏరోప్లేన్
ఎరప్లేను అలా పో, ఎడ్ల బండిలో పో.
మండే కొలిమి నడగందే తెలియదే మన్ను.
ఇట్లా పడలేదు ఏరోప్లేన్లో.
ఎడ్ల బండి ఆడ తీసుకోవద్దేమో.
ఇప్పుడు ఏరోప్లేన్లో పోతున్నా, మిమ్మల్ని కూడా వచ్చేసారి తీసుకోతా. నాకు జల్ జల్ది బ్యాగ్లో పెట్టింది అంటే
అదే తీసుకోపోతా తీసుకోపోతా మంచిగా చేసినావు కదా, పోతున్నావు కదా,
మళ్ళీ Goa కు వస్తారా మీరు?
వస్తాం తీసుకో వస్తాం.
తీసుకొని పోవస్తాం మరి నాడు.
ఏ గిట్ల గీళ్ళు గలీజా మాటలు నడు.
ఇంకేడా దొరకలే Goa తప్ప పోనీకి.
నీకెందుకు నేను Goa ఏమైంది?
పోవద్దు, Goa లో మంచిగా లేదు, Goa లో మంచిగా లేరు, పోవద్దు, మంచిగా లేరు Goa లో.
ఏం మంచిగా లేదు Goa లో? నువ్వు చూసినావా?
నేను చూసిన, నా దగ్గరికి వెళ్ళి మస్తు మంది పోయారు, నాకు తెలిసిన వాళ్ళు మస్తు మంది పోయారు, నాకు తెలుసు.
ఏడ చూసినావు? అయ్యో అరే ఒక
అసలు ఎందుకు పోతున్నావు అన్న Goa కి?
తిరుగుడు షోకు
అన్న ఒక అన్న బర్త్డే ఉంది, బర్త్డే కేక్
అదే అన్నని బర్త్డే ఇంట్లో చేసుకోమని, మా ఇంట్లో క్రిస్మస్ ఉంది అన్న, మా ఇంట్లో చేసుకో, మా అమ్మ చేస్తుందంట.
అన్న ఏ కాదు, నేనే పోతున్నా పోతున్నా నేను పోయేసి వస్తా జర.
సతాయించకన్నా, పొద్దున్న నుంచి ఎందుకు సతాయిస్తున్నావు?
పండుగ పూట ఇంటికాడ ఉండి రాదురా, ఎందుకు ఇట్లా సతాయిస్తున్నావు?
వస్తా అన్నా కదమ్మా పండుగ.
ఎన్నడో వస్తారా? పండుగ రోజు నువ్వు వస్తే మేము ఎట్లా కొని చెప్పుకోవాలా, ఏం చేయాలా?
అదే మీరు జర ఇంట్లో ఉంటారు, జర ఏం కావాలని తెచ్చిర్రు కేక్ గీక్ అన్ని వాళ్ళు తెచ్చిస్తారు.
మస్తు పనులు ఉన్నాయన్న.
నువ్వు ఉండవు కానీ వాళ్ళు వాళ్ళు ఉంటారు.
నాకు పనులు ఉన్నాయి, నేను పనులు చేస్తేనే అవుతుందమ్మా, ఇట్లా అయితే నాతో కాదు, జర అర్థం చేసుకున్నావా?
ఆడిపోతే అయితే ఆ పనులు ఆడేం పనులు ఉన్నారా నీకు?
ఆడ మంచి మంచి పనులు ఉన్నాయి నాకు, ఏదో ఒకటి మీకు ఎందుకు, మీకు చెప్పాలి అన్నీ చెప్పాలి ఇక నీకు ఎందుకు చెప్పాలి?
అన్నీ నాకు చెప్పాల నువ్వు, నాకు చెప్పే
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
అందుకే నువ్వు నా మాట వినపటికే.
సరే పోనీ ఇంట కానీ నేను ఎప్పుడైతే పోతున్నా జర జల్దీ చదురుర్రి.
మజాక్ ఆడుతున్నావా?
ఎవరి జాతరలు ఈ పిండి చేతి ఇక్కడ పెడతా,
ఏ
ఇగో
రేపు పెడతా
అది బొంత ఆడ పెట్టుగా అయితే జల్దీ బ్యాగ్, కొత్త బ్యాగ్ కొత్త బట్టలు
ఇగో
పెట్టుకో పెట్టుకో.
తెచ్చిన పెట్టుకుంటా కానీ జర జల్లి పెట్టు, షూలు కూడా పెట్టు, జర చెప్పులు కూడా పెట్టు.
మేము అడగేం ఏం చేయం పో, నీ ఇష్టం వచ్చినట్టు.
ఏమన్నా ఖర్చులకు ఒక ఇరవై వేలు చాలు.
అదే నీ ఇష్టం వచ్చినట్టు అదే చూస్తున్నా. ఎప్పుడు ఇంకా అడుగుతలేవని చూస్తున్నాను, అదే అడుగుతలేవని చూస్తున్నా.
మళ్ళీ ఏమన్నా నువ్వు తేపో నువ్వు అదే ఓ పైసలు తెచ్చారు, ఓ పదివేలు తెచ్చి.
పైసలు లేవు నా దగ్గర, పైసలు లేవు, పైసలు లేవేం లేవు నా దగ్గర, ఒక్క రూపాయి నా దగ్గర.
మా అమ్మ మంచిది పాపం, అడగానే పైసలు
నీకు పైసలు లేని పోతలే, చేతులు పట్టుకొని పోతున్నాయి.
అరే అయ్యో పాపం.
పైసలు ఇయ్యమ్మా తల్లి, ఒక పదివేలు ఇచ్చి ఇస్తుంది మా అమ్మ, మంచిది పాపం ఇచ్చేస్తుంది తెలుసా మా అమ్మ.
లేవురా పైసలు లేవు.
పొద్దున్న నుంచి అంత పని చేస్తుంది, ఎందుకు సతాయిస్తున్నావు?
నేనేం సతాయించినా సతాయించిందా?
మళ్ళీ ఎన్ని పనులు ఉంటాయి, ఒక్కటే ఒక పండుగ, ఎందుకు అట్లా చేస్తున్నావు?
సతాయించడం అవుతుంది. సంవత్సరానికి ఒక్కసారి చేసుకునే దానికి నువ్వు ఊర్లు తిరగబోతే మేము ఏం చేసుకుంటా కూర్చోవాలి ఈడ? అందరూ పండుగలు చేసుకుంటారుగా.
అందరూ నువ్వు అట్లా నాకు అమ్మ మంచిగా మాట్లాడు జరా, నువ్వు అందరు తీసేసి మనం పడేస్తావు అందరినీ.
మంచిగానే మాట్లాడుతున్నా. ఎవరిని తీసేసిన?
ఎట్లా మాట్లాడాలో తెలియదు చెప్పు
చెప్పు చెప్పు.
అదే నువ్వు ఏడికి పోయేది అవసరం లేదని చెప్తున్నా అంతే, చెప్పు.
అంతే.
ఇగో అమ్మ వందకు వంద పర్సెంట్ పోతా చాలా
మనం కూడా పోదాం మమ్మీ.
మేము కూడా ఎటుకనే పోతాం, పో వెళ్ళిపోతాం.
వెళ్ళిపోయి. అరే ఓ మంచిగా పోయేటప్పుడైనా మంచిగా చెప్పమ్మా తల్లి.
పోతా పోతా పోతా, నేను కూడా ఎక్కడికైనా పోతా. నా పిల్లల్ని తీసుకొని మేము కూడా నెల రోజులు ఇంటికాడ రాను.
అరే లేక లేక ఇగో మంచిగా పోదాం అనుకుంటుంటే గిట్లా చేస్తునేది వీళ్ళు.
Goa ఏంటిరా Goa? వేరే జాగా దొరకలేదా?
బ్యాంకాక్ పోతా, బ్యాంకాక్కి
ఏ బ్యాంకాకు? తీస్ నాకు మాటలు వస్తాయి.
ఎందుకు మాటలు? అరే మళ్ళీ ఏడి పోవాలా?
పో పోయేది అవసరం లేదు.
బాలి బాలి పోవాలా? బాలి బాలి కూడా మంచిగా ఉంటుంది.
ఏం బాలి నేను పోవద్దన్నా అంతే.
అరే ఎంజాయ్ చేయొద్దా లైఫ్?
పండుగ ఉంది, లైఫ్ ఎంజాయ్ మస్తు.
ఈడ చేసుకో ఎంజాయ్.
నేను ముసలోని కాలే ఇంకా, ముసలోని కాలే.
మళ్ళా ఎంజాయ్ చేయడానికి నేను Goa పోతున్నా, స్విమ్మింగ్ పూల్లో దుంకుతా, మొత్తం సముద్రంలో ఆడుకుంటా, అలలను ఆపేస్తా ఇక తెలుసా?
ఏ అలలని?
శక్తి నీళ్ళు వస్తాయి కదా, ఇట్లా ఆపేస్తా.
అవు అదే నువ్వు పోకుండా చూసుకో ఫస్ట్.
ఏడికి
అటు Goa కి పోకుండా నువ్వు చూసుకో, ఇంటికాడ కూర్చో.
ఏ పోదా నేను పోతా. అరే నీకు పెట్టాను కదా నేను బట్టలు పెట్టలు.
ఏడికి పోతావన్నా?
ఎందుకంత గట్టిగా కొడుతున్నావురా?
ఏంది ఏంది ఏమైంది?
ఎందుకు కొడుతున్నావు? ఎందుకంత గట్టిగా కొడుతున్నావు? చేసుకోను
పులి పులితోటి మాట్లాడుతున్నావు గుర్తుపెట్టుకో.
చేసుకో. పులి
మరి ఏంది మళ్ళా?
ఓరు పుట్టి పులి అయినావు మరి.
పులి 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 పులి.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడకమ్మా.
చాలా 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 మాట్లాడతారు అట్లనే.
అమ్మా, పెద్ద పెద్ద మాటలు మాట్లాడకమ్మా.
అట్లనే మాట్లాడతాను.
అన్నా పోకన్నా ఏడికి ఏడికి పోతున్నావు?
మాట్లాడకు. ఏడికి జర పెట్టుగా, నాకు పోయేది ఉంది, జర అర్థం చేసుకో, నాకు లేట్ అవుతుంది.
నువ్వు ఎందుకు చదువుతున్నావు వాడికి? వాడు పోతాడు, నీకేమైనా చేస్తున్నాడు ఆయన?
నీకెందుకమ్మా?
చదవద్దు, ఆమె నీకు పని మనిషి కాదు అన్ని చదవడానికి.
నీకెందుకు నీకెందుకు నీకెందుకు
నువ్వు ఏడేడైనా షికార్లు చేస్తావు, దానికి అన్ని చెప్తావా?
మళ్ళా ఉన్నదెందుకు సదరానికి బ్యాగ్లో బట్టలు పెట్టని
ఆవు డ్యూటీ చేస్తుంది ఆమె కూడా.
అరే అందరు నన్నే అంటారేంది?
నిజమే నాదేలే పాపం.
బట్టలు పట్ట పట్ట కొడుతూ పడు.
నేనేమో అల్ల పెట్టంటాడు, నువ్వేమో చదవద్దంటావు.
మళ్ళీ ఏం చేయాలి మరి? ఆయన ఉండాలి కదా, ఇంటికాడ ఉండాలి అన్నాను అని చెప్పనీకి రాదా నీకు?
నా బట్టలు ఎట్లా పడేస్తారు?
ఎంతసేపటి నుంచి చెప్తున్నా,
చెప్పు, ఇంటికాడ ఉండమని చెప్పు, పోవద్దని చెప్పు. అవసరం లేదు నువ్వు పోవుడు.
రైట్ గాయస్, నేనైతే ఇలా మంచిగా Goa కైతే పోతున్నా. నేను
ఏడికి పోతలేడు ఉత్త అంటుండు అన్ని.
ఏ తెలియదు, నేను మంచిగా ఎందుకు పోనీయదు ఎందుకు పోనీయదు
మమ్మీ ఏడికి పోనీయదు.
పోనీయనే, ఫోన్ పోనీయని.
అన్ని చెప్పి పోతారు. అప్పుడు ఏంది ఫోన్ ఇవ్వవు? నాకు రెండు ఫోన్లు నేను ఇవ్వకపోతే నాకేది. కానీ ఎట్లా ఇచ్చిన పంచ్?
పంచి చాలా మంచిగా ఉంటుంది కానీ నా ఈ పంచి నేను ఇచ్చినానుకో చెంపకి ఇట్లా అవుతుంది, ఈ ఊరి కూడా పోడు.
నీ పని వేసిన పంచికి ఎవరికి నవ్వు రాలే.
అదే ఇగో ఇలా పెట్టి ఇస్తా.
ఏ పంచ్ ఇస్తావు నువ్వు? ఏ నువ్వు తీసుకో. కానీ సో నేనైతే ఇప్పుడు నాకు మస్తు ఎక్సైటింగ్ అవుతుంది, నేను Goa పోతున్నందుకు.
ఎట్లా పోతున్నావు?
నాకు నేను ఏరోప్లేన్లో పోతున్నా, ఫ్లైటు.
మమ్మీ
అరే రెండు పయ్యాల మీద గాళ్ళు ఉంటే ఎట్లుంటుంది అనుకుంటున్నావు ఫ్లైటు?
గాల్లో తేలినట్టుందే గుండె పేలినట్టుందే తేనె.
ఏంది మమ్మీ పెట్టు, లేట్ అవుతుంది నాకు.
దాని పడుతున్నావు పెట్టాను నీకు, పెట్టుకో.
నువ్వు గమ్మున వెళ్ళిపో అమ్మ ప్లీజ్.
అదే
పోవే పో పోవే పో.
అదే పోతా నేను, అదే పోతాను చూస్తున్నా.
పో మళ్ళా పో. ఆ పో
ఇవి నువ్వు చెయ్యి.
లోమల చేస్తా.
అదే చాలా చేస్తా.
ఇవి ఎవరికైనా చూద్దాం తల్లి,
ఏ ఖరాబ్ చేయ,
నూనె పడుతుంది, మంచి బాగా ఆడుతుందా?
ఎందుకంటే పిచ్చి పిచ్చి చేస్తావు?
మళ్ళీ అట్లా చేస్తారు. అవి వెయ్యి లేయి ఇది ఏం మాడిపోయి తీ నువ్వు ఇట్లా తీయ డైరెక్ట్.
పోనీ మాడిపోని, తీ తీ తీ, మాడిపోకు కానీ లేకుంటే
మా అమ్మ క్రిస్మస్కి మంచిగా మురుకులు గిరుకులు చేస్తుంది ఫ్రెండ్స్. అయ్యో మాకు మా క్రిస్మస్కి ఏమైతే చూపిస్తే ఇట్లా ఏమేమి చేస్తావు అమ్మ క్రిస్మస్కి?
అవి అంటే మాడిపోతాయి.
ఇట్లా క్రిస్మస్
చేయనీయకుండా పోతున్నావు కదా.
మస్క కొడితే మా అమ్మ పంపించేస్తుంది.
అదే లేడీ పంపియ, నాకు ఇష్టం ఉండవు ఇవన్నీ పోవుడు.
సరే కానీ క్రిస్మస్కి ఏమేమి చేస్తున్నావు?
అన్నీ చేస్తా,
ఏం చేస్తావు?
అన్నీ చేస్తారా? నువ్వు ఉంటే చేస్తా, లేకపోతే చెయ్య.
నేను ఇవాళ ఒక్కరోజు వదిలేసాను. నేను ఇట్లా Goa పోయి బర్త్డే పోయి వచ్చేస్తా. వెళ్ళు వస్తారు రెండు సార్లు ఫ్లైట్.
ఇట్లా వైట్లో వస్తారా సన్ని? Goa
థర్టీ ఫస్ట్కి వస్తాడు.
థర్టీ ఫస్ట్ కా?
అన్నీ నిజాలు చెప్పొద్దు కానీ
అవసరం లేదు మమ్మీ, పంపించకు అసలు. నేను సర్దురా బట్టలు కూడా తీసేస్తాను నేను.
ఒక్కరోజు కడిగిన బట్టలు ఎందుకు పెట్టుకుంటాడు మళ్ళీ?
ఏమో ఒక్కరోజు చేసుకుంటాడు కదా ఎట్లాగో పది పది
చెప్పురా నిజంగా చెప్పు, నాకు పనులు ఉన్నాయి మస్తు.
ఏ వచ్చేస్తా ట్వంటీ ఫిఫ్త్ వరకు.
బట్టలు.
ట్వంటీ ఫిఫ్త్ వరకు, ట్వంటీ ఫిఫ్త్కే పండుగ ఉంది.
ట్వంటీ ఫిఫ్త్కి వస్తామా తల్లి, నువ్వు చచ్చిపోతున్నావు ఎందుకు? వస్తాడు మంచిగా పోయి మంచిగా రా బిడ్డ అని వెళ్ళిపోతాయి ఇక ఇవన్నీ వద్దు లొల్లిలు.
నా మాట వినకపోతే నేను ఎందుకంటే నా ఇష్టం చేసుకో.
అయ్యో గిదేది మళ్ళా ఇట్లా అలుగుతే నాతో కాదమ్మా. రఘువరం బీటెక్ నువ్వు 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 చూసినా మా అమ్మ బొమ్మ అన్నది, మా అమ్మ పదివేలు ఇస్తుంది అట్లనే బొమ్మని.
పో పో నువ్వు నువ్వు చేసినావు కదా
ఎట్లా చేసినావు చూడా మురుకులు నల్లా.
అయ్యో ఇవేం నా కలర్ అయినా
అట్లనే అయితే మరి నువ్వు చేసినావు కదా నీ కలర్ కావాలని.
నువ్వు చేసినావు కాబట్టి నీ కలర్ అయినా అన్న.
నువ్వు చేస్తే నీ కలర్ అయితే అమ్మా.
అవును
నిజం మామ ఇంకొకటి వేయాలా
అది
ఏ ఖరాబ్ చేయకు
గంగు నాటకాలు చెయ్యకు, పెట్టాడా
మళ్ళీ బొమ్మని చెప్పు నాకు Goa కి.
పో పో నాకు నాకు రాదు నవ్వు, నాకు నవ్వు రాదు, నవ్వు రాదు నాకు,
నవ్వు కూడా చెప్పు, నవ్వి నవ్వి చెప్పు ఒకసారి, నవ్వు కూడా చెప్పు, నవ్వు కూడా చెప్పు అన్న, నవ్వు కూడా చెప్పు అమ్మ పోతా.
రాదురా నాకు నవ్వు.
ఎందుకయ్యేది?
పోకన్నా.
పండుగ పూట నేను పోవద్దని చెప్పిన నేను, నువ్వు పోతా పోతా అని స్టైల్ కొడితే నేనేం చేయాలా చెప్పు.
సరే మొత్తానికి మా అమ్మకి ఇష్టమే, కానీ పండుగ ఉంది కదా అట్లా అని చెప్పి నన్ను పంపించలేకపోతుంది. అయినా నేను పోతా, నేను అయినా నేను వినటోని కాదు. జర పెట్టు జల్లి పెట్టులు పోవాలమ్మా.
విన్నాడు పో.
ఏ పోయి ట్వంటీ ఫిఫ్త్ వరకు వస్తా సరేనా?
ట్వంటీ ఫిఫ్త్కి రాకపోవాలా నేను అప్పుడు ఏం చెప్తాను నేను.
రైట్
అమ్మనే వచ్చేసా Goa కి.
సన్నీ నిజంగా వస్తున్నాడు ట్వంటీ ఫిఫ్త్కి, మీరు కూడా వద్దాం ఆడుతున్నా.
నాకు తెలియదు అండి, ట్వంటీ ఎయిత్కి ఏమో ఫ్లైట్ ఉంది మళ్ళీ.
వస్తా, ట్వంటీ ఫిఫ్త్ వరకు వస్తారే.
సరే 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 నీ ఇష్టం ఇక, బాయ్ పో.
బాయ్. పండుగ రోజు వచ్చి మళ్ళీ వీడియో పెడతాను నేను, సరేనా?
సరే పో,
సరేనా అమ్మా?
సరే సరే పోరాడు పో,
ముద్దు పెట్టు ఒకటి. ఏ ముద్దు పెట్టు,
రెండు జతలు సరిపోతాయి కదా మళ్ళీ పండుగ రోజు
ముద్దు పెట్టు.
పో ఇంకెళ్ళి.
వచ్చేస్తా
నాకంటూ ఒక్కరైనా లేరుగా, నన్నంటుకున్న తారవేనువా.
అన్నావుగా.
అదాక అడగ పెట్టు, పెద్ద పెద్ద మాటలు చాలా మాటలు నువ్వు పెట్టు. ఏంది ఏందమ్మా నువ్వమ్మా పోయేసి
తిడతారు అనుకో.
లేసుడు కూసోబెట్టుడు నాకు నచ్చదు చెప్తున్నా.
సరే పోయేసి వస్తాం మళ్ళీ నేను.
పో పోయి నాకు ఇరవై నాలుగు తారీఖు ఉండాల.
ఇరవై నాలుగు ఇవ్వాలనే, రేపే ఇరవై రెండు ఇరవై
ఇలా కాదు ఇరవై రెండు, రెండు రోజులు అన్నావు, రెండు రోజులలో వచ్చేరా గమ్ము. నీ నీ నిజంగా చెప్పి కాదు గమ్మున నేను పండుగ కూడా చేయమని గమ్మున మేము ఇద్దరమైన నోటలు పోయి తినేసి వచ్చి గమ్మున వండుకుంటాం.
తినురు మళ్ళా. సరే వస్తుంది, పోతున్నా.
సరే
అరే నవ్వు కూడా చెప్పమ్మా, నవ్వు ఎందుకు రాదు?
సరే నాకు నవ్వు రాదు, రాదు నాకు
నవ్వు రాదు అదే అమ్మకి
రాదు.
రాదు.
నేర్పియాలా?
నేర్చుకోపోను.
ఒక్కసారి నేర్పిస్తా చూడు, ఇక నా ముఖం చూడు వస్తుంది.
నువ్వు నీ నవ్వు చాలమ్మా ఎన్నాళ్ళైనా.
సరే మొత్తానికి అయితే Goa కి అయితే పోతున్నా. ఆడ ఒక అన్న బర్త్డే ఉంది, బర్త్డే సెలబ్రేట్ చేసుకొని వచ్చేస్తా. Right right, bye bye bye.